ఒక ఆయమ్మ వచ్చిండే మొన్న పదహైదు రోజుల కింద అనకాపల్లి ఘాట్ నుండి. ఆ రోజు సోమవారము. అమ్మ సోమవారం చెప్పదు, ఆదివారం, మంగళవారం, శుక్రవారం ఇట్లా చెప్తుంది. నువ్వు అనుకోకుండా వచ్చినావు కదమ్మా అంటే, నేనైతే అమ్మ మీద నమ్మకంతో వచ్చినాను, అమ్మ నాకు ఇక్కడి నుండి సాయంకాలం పంపించేంత వరకు ఇక్కడే ఉంటానని చెప్తే, అప్పుడు అన్న వచ్చి హారతి ఇచ్చేటప్పుడు అడిగినాడు. అడిగితే అన్నకు చెప్తే మల్లెపూల వాసన చూపిమ్మా పొయ్యి అని. ఆమె అక్కడ ఉంది, ఇక్కడ ఉంది ఆమె, బాబు అక్కడ ఉన్నాడు. ఆ విధంగా చెప్తే అక్కడ ఎవరైనా ఉన్నాయి మీ బంధువులు, అమ్మ పేరు తీసుకొని ఆడ వాసన చూపిమ్మను, నువ్వు ఇక్కడ నిలబడి కావాలంటే ఏమి వీడియో తీ వీడియో తీసుకొని ఆడ చూపించు అని చెప్పినాడు. మూడు రోజులు అంటే ఒక వారంలో బాగైనాడు. ఇప్పుడు దాదాపు పదహైదు రోజులు అవుతుంది.
క్యాన్సర్
కొద్దిగా నడచలేకపోతున్నాడు అంతే, బాగైంది.
క్యాన్సర్ బాగైంది.
కొద్ది వరకు బాగా అయిపోయింది పూర్తిగా.
రేపు పొద్దున కల్లా బాడీ ఇచ్చేస్తామా అని చెప్పిన వాళ్ళు ఇప్పుడు మంచిగా ఉంది.
రేపు వారము నమ్మకం లేదన్నారు.
బాడీ
బాడీ ఇచ్చేస్తాం మీ అబ్బాయిని రేపు తీసుకెళ్ళిపోండి అన్న చెప్పిన వాళ్ళు డాక్టర్లు ఆశ్చర్యపోయారంట. ఈ మల్లెపూలు
ఈమె అమ్మ మీద నమ్మకంతో ఆయన భర్తతో కొట్లాడి వచ్చింది. అమ్మ అమ్మ కాడికి పిలుచుకొని వస్తుంది ఆయమ్మ రేపు మంగళవారము.
కాదు, ఇది
రేపు మంగళవారము ఆ బాబుని పేషెంట్కి బాగా చేసుకొని వస్తా ఉంది పిలుచుకొని. ఇంకా
క్యాన్సర్ బాగా డాక్టర్, క్యాన్సర్ బాగా డాక్టర్
కాదు మా ఆయమ్మ యాడో ఉంది అనకాపల్లి మాటకి. ఆమె నమ్మింది, అమ్మ చేస్తాది, నా మొగుడు డబ్బులు పెట్టి ఖర్చు పెడుతున్నాడు అమ్మ మీద లేదని అని. ఆ రోజు కొట్లాడి ఏడు వందల రూపాయలు తీసుకొని వచ్చింది అమ్మ ఆ రోజు వీటికి. వస్తే అన్ననే మళ్ళీ నూట అరవై రూపాయలు చేతికి ఇచ్చినాడు ఛార్జీకి.
ఛార్జీకి చిక్కోడు ఛార్జీకి ఇచ్చాడు. నీకు ఛార్జీకి లేదు, నూట అరవై రూపాయలు చిక్కోడు ఇచ్చినాడు.
తీసుకో తీసుకోపోయి నిమ్మకాయ కూడా ఇచ్చినాడు. నువ్వు పోయినాక కావాలంటే నిమ్మకాయ కొద్దిగా గిల్లి వాసన చూపి పిల్లోనికి
ఆ ఛార్జీ లేదని చిక్కోడు ఇచ్చాడు. అవి గుళ్ళో డబ్బులు తీసి
గుళ్ళో డబ్బులు తీసి
ఛార్జీ పెట్టుకోపోయి పంపించాడు. నూట అరవై రూపాయలు ఇచ్చాడు.
నూట అరవై రూపాయలు. ఆ రోజు పోయి చెప్పి పోయినాక మేము ఐదున్నర వరకు ఈడే ఉన్నాము.
ఆ గుళ్ళో నూట అరవై పూజారి ఎవరిని ఇస్తారా? ఆ గుళ్ళ డబ్బులు నా గుళ్ళో పూజారి నూట అరవై రూపాయలు ఎవరిని ఇస్తారా?
ఎవరు ఇస్తారు? ఎవరు ఇస్తారు?
మరి ఏ గుళ్ళే వేసుకొని చూస్తారు కానీ
ఎవరు ఇయ్యరు.
ఎవరు ఎంతమంది ఛార్జీలు ఇచ్చినాను, ఎంతమంది బియ్యం ఇచ్చినా. ఇప్పుడు ఆ బాడీ ఇచ్చామని బాగైందా? ఆ బాడీ డాక్టర్ ఏమన్నాడు?
బాగుంది. డాక్టర్ తీసుకెళ్ళిపోమన్నారు, రేపు పది గంటలకల్లా నీ పిల్లని తీసుకెళ్ళిపో అని చెప్పిన వాళ్ళే ఈ మల్లెపూల వాసన చూడబోతే అబ్బాయి లేసాడంట. లేయడం వల్ల అలా ఆశ్చర్యపోయారంట.
ఫస్ట్ వాంతులు బేదలు అయిపోయిండే. అయిపోయింటే ఇంట్లోనే ఎచ్చర్లకి బచ్చలకు పడిపోయింది. మెయ్యి ఎంత మెయ్యి తను ఎక్కిసిండే. ఎక్కింటే డాక్టర్ గారు అందరూ వేసుకుపోయినారు. నేను అవుతాయి నిమ్మకాయ ఉండే ఇంట్లోన నిమ్మకాయ బండారు తీసుకుపోయినాను.
అది కాయ ఎండిపోయింది కదా.
ఎండిపోయిండే ఒక్క పోయిండే అంతా. ఈ బాత్రూమ్ పోయినది ఇట్లా ఇట్లా ఇద్దరు ఇట్లా పెట్టుకున్నారు. ఇట్లా కూర్చోంది, ఇట్లా తలకాయ ఇట్లా వెనక్కిపోయింది వెనక్కిపోయింది. నేను మా అమ్మ అప్పుడే పోయినాము.
పోతే ఇట్లా నిమ్మకాయ ఇట్లా ఇట్లా నీ నాటికి ఎవరమ్మా నేను నేను ఎవరు ఎవరు అంటే నాకు కనబడు నాకు నువ్వు అని ఇట్లా నిమ్మకాయ ఇస్తాను. ఇట్లా ఇన్నాక అని ఇట్లా అని ఇట్లా నిమ్మకాయ బండారు నోట్లకు అట్లా తురుకున్నాను.
నిమ్మకాయ పెట్టావు
ఇట్లా అనుకనమ్మా తెల్లి ముత్తలమ్మ యాడుండవు ఏం కథ, ఈ నిమ్మకాయలైనా నువ్వు ఉండవు అట్లా, నువ్వు ఉంటే నాకు చూపిస్తావని ఇట్లా పెట్టుకొని ఇట్లా పిండినాను. ఇట్లే ఇట్లా పిండినాను, ఇట్లా పిండినాను, నోట్లోకి అట్లా ఇడిసినాను. ఇడిసినప్పుడు ఇట్లా అని ఇట్లా అన బీపీ బీపీ ఉర్రువే డౌన్ అయిపోయింది. బీపీ లేదు అసలు ఆమెకి అయిపోయిందా. ఇట్లా డాక్టర్లు వచ్చి ఇట్లా ఇట్లా చెక్ చేస్తే ఒకరు పక్కన ఒకరు చూసుకుంటారు. ఏం ఏం సార్ డి బీపీ ఏం గురించి ఏం చెప్పు సార్ అంటే ఏమో చొప్పునమ్మో వాళ్ళని ఒకరు మక్కలు ఒకరు చూసుకుంటారు. అమ్మ తెల్లి ఎనిమిది గంటల కల్లా నువ్వు బీపీ పేరుసమ్మా, నువ్వు నీ బండారు నీ కుంకుమ ఉందని నీ పేరు చెప్పి మెల్లపూలు తీసుకొచ్చి అంగట్లో వాసన చూపిత్తమే. అప్పుడు చూపిస్తే మనిషి మీద ఇట్లా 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 చూసా చూసా. అప్పుడు చూస్తే ఎనిమిది గంటల కల్లా ఎనభై ఐదు పెరిగింది బీపీ. ఎనిమిది గంటల కల్లా పెరిగా పెరిగినప్పుడు వాంతులు బేదులు బాగా అయిపోయా. బాగా అయినాక నేను పోతానమ్మా ఇంటికని చెప్పాను. మెయ్యి కాలే అంతా వాపెక్కిడిచిండ. ఆడికి మా ఆయన ఉండగానే అవుకి ఫోన్ చెయ్యి, అవు ఇట్లా మెయ్యి కాలు అంతా వాసి పెట్టింది ఆమెకి అని చెప్తే అంటే నిన్న ఫోన్ చేసిండ. ఉండు కర్పూరము తులసాకు ఆకు ఆ కడుపుకి అంత తిక్కిడి భస్మం అయిపోతుంది అన్న తిక్కుతిమే. మా అమ్మ ఆడ దొజ్జుకొచ్చి ఇంట్లో తిక్కా తిక్కింది. డాక్టర్లు వచ్చి క్యానింగ్ తీసుకురా పొమ్మంటే కిడ్నీలు ఇవి అయిపోయినావమ్మా, మేము గ్యారంటీ సోపులకు కిడ్నీ దయ్యం చూడు అనరు అనరే. ఆడి నుంచి ఓపిడికి పంపించరే. ఓపిడిలోనే అదే కిడ్నీదే వచ్చింది, కిడ్నీదే వచ్చింది. నేను వండుకనే నువ్వేం ఎదుపడద్దమ్మా, అన్నీ బాగా చేస్తుంది అవ్వ. క్యాన్సర్ అట్లా వాళ్ళకి వాళ్ళు వాళ్ళ మా వాళ్ళని తోలుకొచ్చింటే కర్ణాటక నుంచి వాళ్ళు అట్లా వాళ్ళు హుబ్లీలో రెండు నెలలు కరెంట్ పెట్టిండ్రే. కరెంట్ పెట్టింటే మీరు అంత బాధపడొద్దండి, అవుతా పోము రాండి అని తోలుకొచ్చింటే ఆయమ్మ అర్ధం భాగం తగ్గించింది ఆమెకి క్యాన్సర్లో. పొద్దు సందగడ పొద్దున్న ఉడకపెట్టి కాకరకాయ రసము, నిమ్మకాయ, నిమ్మపండు, ఒక కోడిగుడ్డు ఆమ్లెట్ యాభై ఒక్క దినం నువ్వు తాగితే బాగా అవుతుందని చెప్పిండు. బాగా అయింది ఆమెకి, బా బాగైంది, బాగైంది.
క్యాన్సర్ క్యాన్సర్ బాగైందా?
బాగా అయిందని నేను నువ్వు గడ్డికి వేస్తావు ఏమన్నా నేను ఇప్పటికీ అన్నం పూర్తో ఇంటికి తోలుకొచ్చినాను. ఇంటికి తోలుకొచ్చినా నేల ఖర్చుకొని నేల ఖర్చుకున్నట్లే ఈ అమ్మ. అవుతకు పోదాం, అవుతకు పోదాం రా, నీ ప్రాణం ఒక దుడ్డు నిలబెట్టింది, నీ ప్రాణం బిడ్డకి బిడ్డ నిలబెట్టింది, పోదాం రా.
ఈ పొద్దు నేను వచ్చినాను, బాగా కూర్చొనిండా, ఎట్లు పండుకొనిండా అట్లే పండుకొనిండా. ఈ పొద్దు లేచి వచ్చినా నేను.
ఏముంది కిడ్నీలు అంటది కదా, కిడ్నీలు డాక్టర్ ఫెయిల్ అయినవి. ఒకరు ఒకరు కిడ్నీలు ఇన్ఫెక్షన్ అని ఒకరు అంటారు, ఒకరు కిడ్నీ లేదని ఒకరు అంటారు. అది ఏమన్నది అర్థమవుదు. అవతకు వస్తే బాగా అయిపోతుంది.
బట్టలు బట్టలు చీరి చీరి నానిపోతుందా?
అవునవ్వా, అందుకే నీ దగ్గరకు వచ్చినాక నేను ఆపరేషన్ లేకుండా చేస్తానంటివి.
ఇది
చేసిన ఆపరేషన్ లేకుండా నేను చేస్తానంటివి. బాగుంది అప్పుడు అమ్మకి.
అప్పుడు చీరి చీరి పోతుంది కదా బెడ్.
అప్పుడు అవుతుండవ్వా,
ఇది
అవుతుందవ్వ, బాగా అవుతుందవ్వ.
అవుతుండమ్మా. నీ దగ్గరకు వచ్చినాక బాగుంది.
ఫస్ట్ కూతురైంది.
అవు
అవును.
ఇప్పుడు మళ్ళీ కొడుకు తప్ప నేను
ఆ, ఉన్నాడు.
ఉన్నాడు కదా, నీ ఎదురుగా ఉన్నాడు కదా,
ఇచ్చినా కదా
ఇచ్చిన ఇచ్చిన
ఇచ్చినావు కదా, నీ ఎదురుగా ఉన్నాడు కదా.
ఓన్లీ పడుతుంది. అప్పుడు మాట తప్పని ఇచ్చిన కొడుకుని
ఆ, ఇచ్చినావు.
ఇచ్చినావు ఇచ్చినావు కదా, మాట తప్పలే.
లేదు
నేను చేసి చూపించిన. నన్ను నమ్మినవాడు ఎవరు చెడిపోయాడు? నేను చేసి చూపించినాను.
తల కొట్టిపోతే పనులు అయినాయి, తల కొట్టిపోతే కూడా పనులు అయినాయి.
సంతానం కూతురైన వాళ్ళు గుళ్ళో పూజ చేసేవాళ్ళు కూతురైంది కొడుకు రావణం పూజ మళ్ళీ కొడుకు వచ్చినావు నువ్వు గుళ్ళో పూజ చేస్తావు.
అవును.
మళ్ళీ ఆయన ఆయన చేస్తాను, ఆయన అడగచ్చు
ఆయన చేసేది ఆయన చేసినాము. ఇక్కడ మహిమ ఉంది కాబట్టి ఇక్కడికి వచ్చినాం. మళ్ళా అక్కడ ఆయన నమ్ముతాం, ఈ మిమ్మల్ని కానీ నమ్మాలి కదా, అమ్మవారు కదా,
నేనా? ఇప్పుడు ఆయన ఆయన మా ఆయనే కదా.
అంతా మీరే.
మళ్ళీ ఇస్తాను, పేరు నా పేరు పెట్టాలా?
ఓకేలే స్వామి.
డేట్ వెనక ముందు అవుతాను. అవునా కాదా? అవునంటే అవునను, లేదంటే లేదను.
వెనక ముందు అవుతుంది సార్.
అయితే నాకెట్ట కొత్తు, నేను మీ ఇంటికి వచ్చిందా?
రాలేదు.
మరి నాకు నాకెట్ట కొత్తు
నీకు తెలుసమ్మా, నీకు
కరెంట్ కనపడతా, కరెంట్ వైర్లు వైర్ కనపడితే కరెంట్ కనపడదు కదా.
తెలుసా మరి?
ఓ చూసే వైర్ కనపడితే కానీ కరెంట్ ఉండేది తెలియదు కదా. మరి
మళ్ళీ కొడుకు నన్ను కాల్ చేసుకో అబద్ధం అడిగినా నువ్వు
నీ ఇష్టం అని ఎదురు పెట్టినా, నానైతే లేదు. నా
నువ్వు అన్నావు కదా అబద్ధం.
నేను అప్పుడు అంటే జారింది అన్నలేమ్మ.
వాడు జారిందా నిందవా? అయితే రేపు నెల పెళ్ళి పెడతాము, నీకు సంతోషం పెట్టేస్తాం.
పెళ్ళి అయినా నా కొడుకు మేళ అప్పుడు నేను ఎత్తుకో వేసుకో బాగా చూసుకో.
అవా
ఇంకా జాబ్ అవ్వ నాకు ఏంది జాబ్ చూపిస్తాను
జాబ్ చూపిస్తాను. ఇప్పుడు సంతానం ఇప్పుడు పని లేకుండా అయిపోయింది, ఇంక పని అయిపోయింది అయిపోయింది ఇంకా జాబ్ ఇస్తా కదా, ఇప్పుడు పని అయిపోయింది కొడుకు.
ఆ, అయిపోయింది. ఆ,
జాబ్
ముక్కుబా
ఉమ్, సరే.
నువ్వు ఏడ్చుకోకుండా నువ్వు పేరు ఐదు నెలల్లో ఇప్పుడు ఎట్ట పని నా ముందర ఎట్ట పని పిల్లగాని
ఓకే
అటైతే ఇస్తాను.
ఓకే స్వామి.
ఆ డేట్ కరెక్ట్ కావాలంటే ఉలుసారు ఉన్నాడు, అతను సార్ ఉన్నాడు, అట్లా తొమ్మిది రోజులు తొమ్మిది దినాలు వాడాల.
ఓకే స్వామి.
అతను చేరు ఉలు చేరు వాడాల. ఆ డేట్ కరెక్ట్ అయ్యి అప్పుడు నీకు సంతానం. అప్పుడు జావ జావత్తులు అప్పుడు నీకు మాట ఇచ్చిన
అవును.
అనుకుంటా జాబ్ ఇస్తాను మాట అబద్ధం అనుకుంటా జాబ్ ఇచ్చాను కదా, జరిగింటే జరిగిందను, లేదంటే లేదను.
అవును. ఇచ్చినావు. ఇచ్చినావమ్మా. ఇక్కడికి వచ్చినాకనే మంచిగా అయింది.
నన్ను నమ్మచ్చా?
నమ్మకే అమ్మాయి ఒప్పుకున్నాడు.
దాని క్యాన్సర్ అన్నారు, మేము చెప్పలేము అన్నారు.
అన్నారు.
దీన్ని బాగా చేస్తా, ఇది నాతో అవుతుంది, నేను చెప్పిన చేయాలి. పద్దెనిమిది ఎత్తనే పద్దెన సాయంత్రం ఒక నిమ్మ పండు నా పసలు తాగి పద్దెన సాయంత్రం ఉడకబెట్టి పెద్ద కరకాయ నీళ్ళు ఉడకబెట్టి పద్దెన సాయంత్రం ఒక గ్లాస్ తాగాల. ఏమి బా డాక్టర్ ఎంత కట్టింది ఇప్పుడు?
పోయినా ఒక ఇరవై ఐదు వేలు ముప్పై వేలు దాకా.
ఆ డాక్టర్ క్యాన్సర్ అన్నారు, ఫస్ట్ స్టేజ్ అన్నారు, రెండు స్టేజ్ కాదు ఫస్ట్ స్టేజ్.
ఆ,
అవునా కదా? అవునంటే అవునను, లేదంటే లేదు.
అవును అవును సార్.
మళ్ళీ మీరు పెద్ద వచ్చింది మరి ఈ పొద్దు నాకు ఎట్ట కొత్త ఈ ఫస్ట్ స్టేజ్ నాకు ఎట్ట కొత్త పొద్దు ఎట్లా కొత్త నాకే?
అవును. ఈరోజు
నీకు తెలుసమ్మా, అన్నీ తెలుసు.
అదే నేను డాక్టర్ ఏమన్నా నేను ముట్టుకున్నానా చెకప్ చేసినా ఏమన్నా చేయలే, మరి చేయకుండా నాకు ఎట్ట కొత్త? బాగా చెప్తున్నావు. బాగా అయినాక నాకు జాతరలు చూపిల్లా, జాతరలకు రావాలా, బాగా చేస్తాను. మీరు ఎక్కడున్నా మేము మేము చేయను, మేము చేయమంటే ఒప్పుకోను. నేను జాతర చేసిన పొద్దు నాకు నాకు రుజువు కావాలా. ఎలా బాగా అయినాక మేము బాగా అయిందిలే మాకు పనిందిలే అంటే మేము ఒప్పుకోము. మా బజార్లు చూపిల్లా ఈ క్యాన్సర్
సరేలే వస్తాం జాతర గోగొట్టు ఊరుకుంది పక్కన.
ఎవరు నేనా అమ్మ బాగా అయితే మీకు ఇది ఇస్తామని, బాగా అయితే నిన్ను పట్టుకుంటా, బాగా కాకపోతే నువ్వు నన్ను పట్టుకోవచ్చు. ఆ పొద్దు ఏం మాట ఇచ్చినా నేను ఇది ఎట్లా
పడితే పని అవుతుందని గ్యారంటీ. అట్లా పట్టావంటే పని అవుతుందని గ్యారంటీ.
ఏంటి ఏం చెప్పించుకో? నాలుగు కూడా నిమ్మకాయ చట్నీ పొద్దున సాయంత్రం పొద్దున సాయంత్రం ఉడకబెట్టి కాసగా నీళ్ళు తాగాల, గుడ్డ ఆమ్లెట్ తినాల. మీరు చెప్పండి, బాగా అయినాక మీరు అనుకునే చెల్లింది. మళ్ళీ ఇచ్చినాక ఆ పేరు పేరు ఒప్పుకోను.
లేదు లేదు,
ఖచ్చితంగా పెడతా, ఖచ్చితంగా పెడతా.
కాదు మా డేట్ వెనక ముందు అవుతుంది, డేట్ కరెక్ట్ ఏడుందమ్మా?
లేదు,
నాకంటే వెనక ముందు నా పేరు పెట్టాల.
సరే ఖచ్చితంగా పెడతాం.
మీకు డేట్ కరెక్ట్ కావాలంటే అతను చాలు, మీరు అప్పుడప్పుడు తాగుతారు, డేట్ కరెక్ట్ చేసి ఇస్తారు.
మూడేళ్ళకి పదమూడేళ్ళు.
పద్మూడేళ్ళకా? ఓ చేను ఎట్లా వచ్చిందా? పద్మూడు కాయ కొట్టుకొచ్చుకో మార్చి పేరు నా పేరు ఉండొచ్చు.
ఖచ్చితంగా.
మళ్ళీ ఒక తిండి ఒప్పుకునేది అట్టయితే రా, లేకుంటే వద్దు.
లేదు లేదు, ఖచ్చితంగా వేరు ఉంటుంది.
కానీ మిమ్మల్ని చెప్పి పోయి చేయి తొమ్మిది సంవత్సరాలు పుట్టపాలవి నువ్వు రోజాలు అప్పుడప్పుడు పదకొండు రోజులు తాగాల, అప్పుడప్పుడు గ్యాపిచ్చి గ్యాపిచ్చి డేట్ ఏముందిరా మీకు అవుతారు.
సరే.
ఆ డేట్ కరెక్ట్ అయినాక మీకు అవుతారు. మళ్ళీ నాకు ఒక ఇరవై రోజులు నాకు ఎంత చేస్తావా? పక్కన చేర్చుకున్నా
వచ్చినాక అయ్యలేదంటేనండి, నీ దగ్గరకు వచ్చినాక అయ్యిందవా?
డాడీ ఉన్నాడు,
అయ్యలేదని ఏంటవా?
ఫస్ట్ లాస్ట్ పొజిషన్లో ఉందని చెప్పిండ్రి. మీ దగ్గరికి వచ్చినాక మళ్ళీ పూలు ఇస్త్రీ, మల్లె పూలు ఇస్త్రీ, అయ్యే అవుతుంది, అయ్యలేదు, గ్యారెంటీ చెప్పలేను అని చెప్పిండ్రి.
ఇది డాడీ ఉన్నాడు, మళ్ళీ పిల్లలు
మల్లెపూలు మీరు ఇచ్చిండ్రి. మల్లెపూలు స్మెల్ చూసినాక బాగా అవుతుందని చెప్పి బాగైనాను. అందుకే ఈరోజు మొక్కుబడి తీరుస్తామని వచ్చింది.
అది నా పని
ఈరోజు మొక్కుబడి ఇచ్చారు.
ఈ పొద్దు వస్తాం రేపు వస్తామంటే ఈ పొద్దు.
ఇది పని చేసిన ఇది పాతకూలి
అవునవా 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 అవునవా.
ఇట్లా మల్లెపూలు వాసన చూపించింటే ఈ పూలు ఆడుకుంటుంది
యాడ నువ్వు ఇచ్చినవేనావా?
నువ్వు ఇచ్చింది.
నీకు
నువ్వు ఇచ్చినవు.
నువ్వు ఇచ్చినవి ఇంటికాడ ఎక్కడైనా మల్లెపూలు దొరికితే నా పేరు పెట్టి చూసుకో, పొద్దున్నే ఇట్లా అనుకొని వాసన చూసుకోమని చెప్పింది.
ఏం నీకు తెలుసు, అమ్మ ఉంటుంది దాంట్లో.
అమ్మ ఉంటుంది అమ్మ, దాంట్లో ఏముంటుంది, అమ్మ ఉంటుంది దాంట్లో.
చూపి.
మహిమ అమ్మ అది.
జై శ్రీరామ్ ముత్తు బయట పోయి ఇప్పుడు జై శ్రీరామ్ అన్న తీసుకో.
జై శ్రీరామ్. శ్రీరామ్.
అన్ని జయదేవ్ ఆసుపత్రి, సప్తగిరి, జయదేవ్ ఆసుపత్రి, సప్తగిరి, జయదేవ్, ఇది వైదేవ్ ఆసుపత్రి,
ఇది ఇది ఒకటి రెండు.
మూడు హాస్పిటల్కి పోయి వచ్చినాము.
అన్ని మూడు ఆసుపత్రులు తిరిగి వచ్చినాం.
తర్వాత మా అమ్మ ఊరికి వెళ్ళినాము. మా అన్న వీటికి తీసుకుని వచ్చిండే. వీటికి వెళ్ళిన తర్వాత నార్మల్ చెకప్ అని వచ్చింది.
అన్ని ఆసుపత్రి పైన కూడా అయ్యలేదన్నారు. వీటికి వచ్చినాక నార్మల్ వచ్చిందవ్వ.
జై హనుమ, జై హనుమ.
జయమ్మ జయనమ్మ జయనమ్మ
ఎటు దిక్కు నమ్మకం నా మీకు ఎటు దిక్కు నమ్మకం?
మా అక్కలు మా మా అక్కలు వచ్చిండ్రు, మా అక్కలు వచ్చిండ్రు, వాళ్ళ తరఫున
నమ్మకం ఎటు దిక్కా? వాళ్ళకేమైనా జరిగిందా?
జరిగిందంట.
ఏం జరిగింది? పిలుచో.
జయమ్మ
జై హనుమ.
జయనమ్మ
జై ఇట్లా చక్కగా అట్లా పోను. జై హనుమ చక్కగా అట్లా పోను.
జై జయనమ్మ జయనమ్మ.
ఇట్లా మా నీకు అప్పుడు బిరిందా, ఇప్పుడు చల్లుందా?
అవ అవ బెసిటివా బెసదా? ఇప్పుడు బాగుందంట, ఇప్పుడు బాగుంది.
లూజ్ అయిందా? అడుగు.
లూజ్ ఆయతా?
లూజ్
లూజ్ అయిందంట.
లూజ్ అయిందా? అప్పుడు ఎట్లుందా?
ಅವಾಗ ಹೆಂಗಿತ್ತ?
బిర్రిತ್ತು, టైట్ ఉండే, టైట్ టైట్ ఉండే,
టైట్ ఉందంట.
రైట్. లూజ్ అయింటే లూజ్ అయింది చెప్పాలా, లేకుంటే చెప్పాలా? నీకు లూజ్ అయిందా లేదా?
లూజ్ అయింది, లూజ్ అయింది
లూజ్ ಆಯ್ತಾ?
చూపిలు పప్పులు చేయాలని
ఉండే.
ఏమన్నా
ఇది బళ్ళారి పక్కల జాలిపించింది
పక్కన జాలిపించి
కా మీకు ఎటు నీకు నమ్మకం?
మాకు.
మీకు అందరూ ఏనా? జై హనుమ.
జయ.
బాగైనాక ఏ నమ్మకం జాడ చేసిన నాకు?
నాకు అన్ని నమ్మకం అన్నీ జరిగినాయి ఫస్ట్ నుండి కూడా.
ఏం చేసిన
నాకు ఇంటి పని కానీ, చెల్లెల పని కానీ, నా పాపకి బాగాలేకుంటే కానీ, డెలివరీ టైంలో చాలా ఇబ్బందులు ఉన్న అన్నీ అనుకున్నా కట్ట అయినాయి.
పాపకి
వీటికి వచ్చిన కన్నా ఇంటికాడ ఉన్నప్పుడు బయట ఉన్నప్పుడు అనుకున్నట్టుగా అయినాయి చాలా మటుకు. మా నాయన కూడా హార్ట్ అటాక్ ఉన్నప్పుడు అనుకుంటుంది అంత బాగుంటే నాయనకి హార్ట్ అటాక్ అక్కడ ఉన్నాడు
మీ ఆయన చూపి తినా మాకు చూపిస్తే అప్పుడు ఏనా ఊరికి ఎట్లా చెప్తాం మిమ్మల్ని?
నేను చెప్పిన ఒకటి ఎనభై పర్సెంట్, ఒకటి అరవై పర్సెంట్, ఒకటి ఎనభై పర్సెంట్ ఇంత ఎక్కువ ఉంది కష్టమని అని చెప్పింది. ఏమో ముందు రోజు రాత్రి తొమ్మిది గంటలకు స్టార్ట్ అయింది నొప్పి, మరుసటి రోజు పొద్దున పదకొండు గంటల వరకు కర్ణకు వచ్చేంత వరకు అట్లనే ఉంది. హాస్పిటల్లో లేదని చెప్పినారు. రెండు ఉన్నాయి, ఇవి ఒకటి కష్టమని. ఇంక ఇప్పుడు కూడా ఇంకోటి ఉందని చెప్పారు కానీ అది మళ్ళీ తర్వాత చేద్దామని.
అప్పుడు చేసుకున్న ఆ రోజు చెప్పింది.
ఏమి ఏమి ఏం చెప్పినా
అక్కడే ఉన్నప్పుడు మొక్కున్నా, నాకు అంత మంచిగా ఉంటే వచ్చి ఇట్లా చేసుకుంటానమ్మా అని మొక్కున్నాను.
కానీ మళ్ళీ పిలిచిందా?
మల్లెపూలు ఏం లేదు, అక్కడ ఉన్నప్పుడు నేను అనుకున్నాము అంతే, ఇంక మనసులోనే అనుకున్నా. నేను అరవై పర్సెంట్ ఉంది, ఎనభై పర్సెంట్ ఉన్నది చేస్తాం, ఇప్పుడు అరవై పర్సెంట్ ఉన్నది చేయము, కష్టం అని చెప్పి సంతకాలు కూడా చేయించుకున్నారు. చెప్పలేము, నైంటీ నైన్ పర్సెంట్ కష్టం అని చెప్పినారు. నేను అప్పుడే తలుచుకొని చేసుకున్నాను అనుకున్నా.
ఏ పక్క
రెండు హోల్స్ ఉన్నాయి, రెండు హోల్స్ ఒకటి బ్లాక్ అయింది, కష్టం అని చెప్పినారు అప్పుడు.
కానీ నువ్వే ముక్కోటివి.
నేను ఆడుకున్నప్పుడు ఆడున్నప్పుడే మొక్కున్నాను, నాకు మంచిగా ఉంటే మంచి తిరిగి ఇంటికి వచ్చినామంటే అంత బాగుంటే ఇట్లా బాగుంది పెట్టుకొని చేసుకుంటాము అని మొక్కున్నాను. అయింది అప్పుడు అయిపోతుంది అన్నీ కొంచెం అన్ని విధాలు కూడా కొంచెం మంచిగా చేయమ్మా, కొంచెం చాలా ఇబ్బందులు పడుతున్నాం అన్నిటికీ కూడా కొంచెం.
ఆ ముక్కులు పొద్దు ఇట్లా పోలే కదా,
అట్లా పూలే
అట్లా బాగైంది,
బాగా అయింది. పాలు తక్కువ పాలు ముక్కలను నోట్లో పాలు తిప్పుకుంటుండే. ఇట్లా నాకు ఫోన్ చేస్తుండ్రు, ఇట్లా పిల్లోడు ఇట్లా చేస్తాడు ఎచ్చరికి మీద లేదు అని అంటుండ్రే. ముత్తలమ్మో అని అనుకని పూలు చూపియండి బాగా అని చెప్తుంటే అట్లా చూపిస్తున్నారు వాళ్ళ. ఏమన్నా బాగా నీ జ్వరం రాని ఏమన్నా రాని నీ నిన్ను అనుకని పూలు చూపిస్తారు వాళ్ళు, బాగా వస్తుంది.
బాగైతుంది.
కనుక కాయ కొట్టుకుపోదామని మనం వచ్చి.
ఈ గుండెపోటు ఎప్పుడు రా, నేను
సరే ఇంకోటి ఇంకో ఇంకొకటి ఒక సైడ్ ఉందని చెప్పినారు.
నేను చూసుకుంటాను కదా, ఇది నేను చూసుకుంటా.
సరే
ఈ మల్లెపూలు మహోత్సవం నేను చూసుకుంటా
కొంచెం అన్ని విధాలు అన్ని మార్చి చెప్తాను.
అని ఇప్పుడు బానుకుంటూ నీ సమాజం అన్ని పోయినాయి, నీ అయిపోయినా ఇంటికి ఇది అయిపోయినట్లు ఏనా
సరేనా? నా బిడ్డ మనసులో ఏముందో అన్నీ బయట ఇచ్చేసినావు, నాకు ధైర్యాన్ని ఇచ్చినావు. మళ్ళా నేను వచ్చిన కోయట్ నుంచి రిటర్న్ నాలుగు నెలలకు నీకోసమే నేను వచ్చిన, మళ్ళీ నేను దర్శనం చేసుకోవాలని నా శక్తి ఉన్ని కాడికి నీకు గాజులు తీసుకొచ్చి ఇచ్చిన,
కరెక్ట్ కాదే నువ్వు అనుకున్న సాధించినదా?
సాధించినావు. నీ కాడికి వచ్చి తల్లగొట్టిపోయినాను. ఆదివారం మంగళవారానికి నాకు మొత్తం బయట వచ్చేసింది. కోయట్ నుంచి ఇప్పుడు మళ్ళీ నాలుగు నెలలకు నేను చూడి నీకు దర్శనం ఇయ్యాలని గాజులు ఎత్తుకుని నేను వచ్చినాను. నేను ఉండలేకపోయినా అక్కడ వచ్చేసినాను.
ఛార్జ్ ఎంతనే
అరవై వేల టికెట్ నేను ఉండలేక మళ్ళా నేను చూసి పోతే ఇంకొక సంవత్సరం రాకుండా బాధ లేదని నాకు మనసు మనసులో లేదు.
కాదు. ఇట్లా పెట్టుకో కట్ట అరవై నేను ఈ రోజు మధ్యలో అబ్బా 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 అంటారే ఏనా?
అంతే కరెక్ట్.
నాన్న పది వారాలు తిరిగితే, నాన్న నాలుగు వారాలు తిరిగితే అంటుంటారు చూడండి.
చూడు పోయేటి నాణ్యాలకు మాకు తిరిగి వచ్చింది.
నీకు గాజు లేకన్నా పోయినా నాకు మనశ్శాంతి లేదు. మంగళసూత్రం ఇచ్చిన నా బిడ్డకి మంగళసూత్రం కట్టినా, నీకు మంగళసూత్రం తెచ్చినా, మళ్ళా నేను గాజులు మొక్కుబడి ఉన్నా. నా తమ్ముడికి చాలా ఇబ్బంది ఉండింది, నేను మొక్కలు ఉన్నా.
కానీ తమ్ముడికి
కరోనా అక్కడ పనికి చాలా ఇబ్బంది ఉన్నింది వాళ్ళకి. ఇప్పుడు బాగా నీట్గా అంత గవర్నమెంట్ పని చేసిన భార్యాభర్తకు ఆ గాజులు నీకు వాళ్ళు మొక్కుబడది, నా తమ్ముడిది, నాది కాదు. కరోనాలో మొక్కున్నా నీకు అది మంగళసూత్రము ఆచార్య చెప్పినాడు పోయి.
కాదు, ఈ తలగొట్టు నువ్వే ఇచ్చినది, ఈ తలగొట్టు నువ్వే ఇచ్చినది.
నేనే ఇచ్చాను తల్లికి. నేను ఏదో వరకు అనుకూలం ఇచ్చినావు, ధైర్యంతో నేను పోతున్నాను. మళ్ళీ ఇప్పుడు సంతానం కోసం మళ్ళీ నా బిడ్డని తీసుకుని నీ దగ్గరికి వచ్చినాను.
నేను ఇస్తాను, నేను ఇస్తా, నేను
అది
ఉన్నాను మాకు కనపడతా నువ్వేమన్నా ఉన్నావు మాకు తెలుసు.
అదేమో ముద్ద అయ్యేది అయ్యేది అదే ముద్ద అయ్యేది.
సంతానమా? ఏమన్నా
బండ బండ నాటుతున్నారమ్మా.
ఇచ్చితే నీ పేరు పెట్టుకుంటా, నేను అనుకునింది ఖచ్చితంగా నీకు చేస్తా.
నేను నేను చేసి చూపిస్తాను. నేను అడగను, నువ్వు పెడతావు, నేను నేను పెట్టేది అడగలేదు, చేసి పెట్టేది అడగను,
అమ్మాయి తెలుసు అమ్మయ్య, నీకు అన్నీ తెలుసు అమ్మయ్య. పెట్టేళ్ళు అడగవు, పెట్టలేని అడుగుతావు.
అడగను.
ఎంతోమంది నవ్వుతున్నారు, ఇంత దూరం ఒప్పుకున్నావా దేవుడు ఇంకెక్కడా లేరా అని. నాకు నచ్చింది ఈ మహాతల్లే.
ఏం నమ్మ అంతేలేమ్మయ్యా.
మా ఊర్లో కూడా అందరూ ఎగతాళి చేసినారు, అయినా కానీ తీసుకొని వచ్చిన ఈ పొద్దు కొంతమందిని, రండి పోదాం మీరే సొంతంగా అని కూడా అతను కోవిడ్ నుంచి తీసుకొని వచ్చినాను.
అమ్మయ్యా, అరవై వేలు టికెట్.
ఆయన టికెట్ తీసుకొని అరవై వేలు
నేను నాకు పడినాను స్వామి ఆడ పైన కోవిడ్లో పడితే ఇదంతా నొప్పి ఇప్పటికి కూడా. హాస్పిటల్కి పోయేసి ఒక లక్ష రూపాయలు ఖర్చు అయింది. మళ్ళీ పోయినా కొంచెం తగ్గినాక మళ్ళీ నొప్పి వచ్చింది, ఆగిపోయినా. నాకే ఈ మా మా అన్న ఉన్నాడు, ఈ అక్కే నాకు వీసా తీసింది అప్పుడు. ఇప్పుడు కూడా ఉంది, ఇంకా మూడు నెలలు టైం ఉంది. నాకు ఇది తగ్గితే అక్కే తీసుకొచ్చింది.
పదావా ఈయన కాడికని తొలకొచ్చిన నేనే టికెట్ తీసుకొని
నేనున్నాను, నువ్వు నా ఇంటి వచ్చాయంటే నేను అక్క ముందు వచ్చింది, నేను వెనక వచ్చిన, నాలుగు రోజులు వెనకన వచ్చిన.
టికెట్ ఎంతరా?
అరవై వేలు.
అరవై వేలు అయింది స్వామి.
ఇప్పుడు రేట్ అట్టే ఉంటుంది.
నా దగ్గరికి ఎవరు వచ్చినారో ఏ పనైనా కానీ,
ఉమ్, ఉమ్.
ఓ మిరకాయలు అమ్మాలనే కానీ, ఓ మిరకాయలు తీయాలని, సరుకు ఏ పంట ఇస్తాలన్నా, బోర్ నీళ్ళు కానీ, యా పంట ఇచ్చుకోవాలా యా లేదు, వాళ్ళు ముక్కలు పోతే వాళ్ళు పైన చేనులో పైన చూపిస్తా, వాళ్ళు ఆ పంట పెట్టుకొని మీరు మీరు పంట పెట్టుకోవద్దండి, నేను చేనులో పైన చూపిస్తా. వాళ్ళ పంట గురించి మిరప కానీ, శనగ కానీ, దినాలు కానీ, ఉల్లిగడ్డ కానీ వాళ్ళ పేరు చెప్తా. మిరపకాయలు అమ్ముకున్న రేటు కానీ, అమ్మ ముక్కలు పోతుంది మూడు అందరికీ ఒక జీవి ఆడుతుంది.
గంగమ్మ తల్లి వర్షం
గట్టి గంగమ్మ తల్లి
గంగమ్మ తల్లి
వర్షం కూడా రాలేదమ్మా,
వర్షం రాలేదమ్మా.
నువ్వు నాకు వర్షం కురిపిస్తే మా పంట మా మా పంట నుంచి బాగా పచ్చగా ఉండాలమ్మా,
గట్టిగా.
మా పంటలన్నీ బాగా మంచిగా ఉండాలమ్మా.
మా పండితే మా అన్నం తింటామ్మా, నువ్వు లేకుంటే మాకు భూ లేదమ్మా అను
భూ లేకుంటే భూ లేదమ్మా నువ్వు.
అను గంగమ్మ తల్లి మా నువ్వు లేక మాకు భూ లేదమ్మా అను.
గంగమ్మ తల్లి నువ్వు లేకుంటే మాకు ఉండదు.